ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 22వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక ఈ రాశి వారికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, వీరి గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ మేము అందిస్తున్నామో అనేది పూర్తిగా అనేది అర్థమవుతుంది. కనుక ఈ యొక్క రాశి వారు ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడటానికి అయితే ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ రాశి వారికి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు మన ఛానల్ని ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ప్రతి ఒక్కరూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు. అక్కడ మనకు సరైనటువంటి రిజల్ట్ రాక చాలా బాధపడుతూ ఉంటూ ఉంటారు కదా. అలాంటి వారు నమ్మకంతో ఈ గురువుగారిని సంప్రదించండి. ఎందుకంటే ఈ గురువుగారు ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు కాబట్టి మీ యొక్క ఎలాంటి సమస్యలైనా ఖచ్చితంగా పరిష్కరించడంలో మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఈ గురువుగారిని సంప్రదించండి. ఎందుకంటే మేము కూడా ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ గురువుగారిని మేము సంప్రదించాం కాబట్టి మా యొక్క సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోయాయి. కాబట్టి మీకు కనుక సమస్యలు ఉన్నట్లయితే కనుక ఈ గురువుగారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంత్ సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేస్తారండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఖచ్చితంగా మీ యొక్క సమస్యలకి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి వారికి ఎలాంటి శుభవార్తలు వస్తున్నాయో తెలుసుకునే ముందు వీరి యొక్క వ్యక్తిత్వం అనేది ఏ విధంగా ఉంటుందో అయితే ముందుగా అయితే తెలుసుకుందాం. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే పట్టుదల తత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులారాశి వారికి అయితే సంపూర్ణ భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక వారు తమ లక్ష్యాల పట్ల అంకిత భావంతో కష్టపడి పని చేస్తూ ఉంటారు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి పట్టుదలతో ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు చాలా నిజాయితీకి ఉంటారని చెప్పచ్చు. అయితే ఈ రాశి వారు భావోద్వేగాలను నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరికి చాలా ఓపిక అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ప్రేమ జీవితంలో వీరు సంతోషంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి సహనం, నిజాయితీ, కర్తవ్యం, ప్రతిష్టాత్మక స్వభావాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఏ పని చేసినా కానీ దాంట్లో పూర్తి విజయాన్ని అయితే సాధిస్తూ ఉంటారు. చాలా ఇష్టంతో అయితే చేస్తూ ఉంటారు. కొంతమంది ఏదైనా కష్టమైన పనిని చాలా కష్టంగా చేస్తూ ఉంటారు. కానీ ఇలా ఈ యొక్క తులారాశి వారి వ్యక్తులైతే అలా కాదు. ఎలాంటి కష్టమైన పనినైనా కానీ ఇష్టంతో చేస్తూ ఉంటారు. కాబట్టి ఎలాంటి పనినైనా సాధించే తత్వం అయితే వీరిలో ఉంటుందనైతే చెప్పుకోవచ్చు. ఇక వీరిలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశి వారు పెద్దల పట్ల కూడా చాలా అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారని చెప్పచ్చు. అయితే ఈ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక వీరు చాలా మేధావులు కూడా అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు బయట ఒకలాగా లోపల ఒకలాగా ఉండే వ్యక్తిత్వం అయితే ఈ యొక్క తులారాశి వారు అస్సలు కాదు. ఏదైనా సరే ముక్కుసూటి మనుషులు అని చెప్పుకోవచ్చు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. ఇలా నిజాయితీ పరులు కాబట్టి ఉన్నది ఉన్నట్లుగా చెప్పటం వల్ల చాలామంది కూడా వీరిని దూరం చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎవరైనా సరే అది కుటుంబ సభ్యులు కానీ లేదా బంధువర్గంలో కానీ లేదా స్నేహితు వర్గంలో కానీ ఇలా ఎవరైనా సరే కానీ నా వాళ్ళే అనేసి వెనకేసుకోవడం ఇలా అయితే వీరికి నచ్చదు. ఏదున్నా సరే ఉన్నది ఉన్నట్లుగా నిజాయితీగా మాట్లాడడం అయితే వీరి యొక్క వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి వ్యక్తిత్వం ఉండటం వల్ల కొన్ని సమస్యలు రావటం, వారి వల్ల కొన్ని వీరే వద్దు, వీరి యొక్క స్నేహం వద్దు అనుకునే వ్యక్తులు కూడా చాలామంది కూడా వీరి స్నేహంలో కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. సో దానివల్ల వీరు చాలామంది కూడా వీరికి కొంతమందికి అయితే నచ్చదు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. దానివల్ల ఏ పని చేసినా కూడా 100% అయితే పూర్తి చేసేంత వరకు అస్సలు ఊరుకోరని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశి వారు స్థిరమైన తెలివిని కలిగి ఉంటారు. ఇక ధైర్యాన్ని ఎక్కువగా కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు చాలా అందంగా కూడా ఉంటారు. వీరు చాలా విషయాల్లో కూడా క్రమశిక్షణగా ఉంటారు. ఇక ఈ రాశి వారు తమదైన మార్గంలో ఆలోచిస్తూ ఉంటారు. సంప్రదాయాలను వీరు ఎక్కువగా అయితే పాటిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రాశివారు ఏ నిర్ణయం తీసుకున్నా మంచి నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒకటికి 10 సార్లు ఆలోచించి వీరు నిర్ణయాలు అయితే తీసుకుంటారు. అంటే త్వర త్వరగా నిర్ణయాలు తీసుకొని దాంట్లో కొన్ని సమస్యలు రావటం వీరికైతే అస్సలు నచ్చదు. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా చాలా ఓర్పుతో సహనంతో అయితే నిర్ణయాలు తీసుకుంటారని చెప్పుకోవచ్చు.
అయితే ఈ యొక్క రాశివారు మీరు ఖచ్చితంగా హనుమాన్ చాలీసా చదవడం శ్రేయస్సును కలిగిస్తుందని గుర్తుపెట్టుకోండి. శ్రీ లక్ష్మీ కటాక్షం మీ పైన ఉంటుంది. ఇక కృషికి తగిన ఫలితం అయితే దక్కుతుంది. ఆశయాలు కూడా నెరవేరుతాయండి. సమయాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. దైవ బలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఇక ఉద్యోగ వ్యాపారంలో ఆటంకాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా కుటుంబంలో సౌఖ్యం అనేది ఉంటుంది. నవగ్రహ ధ్యానం శ్లోకాలు మానసిక శాంతిని ఇస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే డిసెంబర్ 22వ తేదీన సోమవారం రోజునైతే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో కలగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. ఇక అనుకూలమైనటువంటి సమయం, ఆర్థిక పరంగా సమయం ఆశాజనకంగా ఉంటుంది. నెల ద్వితీయ రంగంలో రెండవ ఇంట్ల స్థానంలో రవి, కుజుడు, శుక్రుడు చేరడం వలన ఆదాయం అనేది చాలా పెరుగుతుంది. బాకీలు వసూలవుతాయి. కుటుంబంలో ఆస్తి ద్వారానే లేదా వ్యాపారం ద్వారానే లాభాలు అయితే వస్తాయి. ఇక ఇంట్లో గురువు వలన వారసత్వం, ఆస్తి, బీమా ద్వారా కూడా డబ్బు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఖర్చులు చూసుకున్నట్లయితే గనక కుటుంబ అవసరాలకు లేదా ఆరోగ్యపరమైన సమస్యలకు కూడా కొంచెం డబ్బు ఖర్చు చేయవలసి అయితే ఉంటుంది. కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు మీ మాట తీరు కొంచెం కఠినంగా అయితే మారవచ్చు. ఇక దీనివల్ల కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు కూడా రావచ్చు. జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవ జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రోజున దూర ప్రాంతాల నుండి బంధువులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. తల్లిగారి యొక్క ఆరోగ్యం శ్రద్ధ వహించాలి. పిల్లల చదువు లేదా ప్రవర్తన పట్ల శ్రద్ధ చాలా అవసరం. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ప్రత్యేక శ్రద్ధ అయితే పెట్టాలని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఇక ఈ రోజున ఈ యొక్క తులారాశి వారికి గ్రహాల సంచారం వల్ల అయితే గ్రహాల మార్పుల వల్ల కారణంగా అయితే వ్యాపారంలో ధన ప్రవాహం అనేది చాలా బాగుంటుంది. కానీ భాగస్వామ్యంలో గొడవలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇది ముఖ్యంగా ఆర్థికపరమైన లావాదేవీలో పారదర్శకంగా ఉండాలి. కొత్త వెంచర్లు ప్రారంభించడానికి ఇది అంత అనుకూలమైనటువంటి సమయం అయితే కాదు. ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడం పైన దృష్టి పెడితే మీకు చాలా మంచి మేలు జరుగుతుంది. ఇక విద్యార్థులకి కొంచెం శ్రమించవలసినటువంటి సమయం ఈరోజు అని చెప్పుకోవచ్చు. ఇక పిల్లల యొక్క చదువు పైన ఏకాగ్రత, ఇక ఇలాంటి ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మిగతా మీకు చూసుకున్నట్లయితే కనుక మంచి శుభవార్తలు అయితే మీరు ఈ సమయంలో ఈ రోజునైతే వింటారు. అంటే మీరు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఆర్థిక లాభాలు వ్యాపారంలో చూడాలి, ఎప్పుడు కూడా ఆశించలేదు అని అనుకున్నట్లయితే కనుక ఈ సమయంలో మంచి అభివృద్ధి అనేది చూస్తూ ఉంటారు. ఇక ఇలాంటి మంచి శుభవార్తలు మీరు వింటారు. కాబట్టి ఎక్కడి నుంచో మీకు బంధువుల తరపు నుంచా లేదా స్నేహితుల తరపు నుంచా ఒక శుభవార్త వినే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఈ సమయంలో గ్రహస్థితులు అనేవి ఈ విధంగా అయితే ఉండబోతున్నాయని అయితే చెప్పుకోవచ్చు.